దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో అంటే ఆ చైతన్యం ఉండగా కురుపుణ్య మహోరాత్రం మంచి పనులు చేస్తూ వెళ్ళు. లేకపోతే నీ జీవుడు ఉద్ధరింపబడడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఎన్ని మాటలైనా చెప్పు, నేను కాదనను, మంచిదే. నా భార్య, నా భర్త, నా బిడ్డలు, నా బంధువులు, నా స్నేహితులు, నా శిష్యుడు, ఇవన్నీ మంచిదే. కానీ ఇవి ఏవీ కూడా వెంటనే ఎప్పుడూ కూడా నీ వెంట రావు. ఎప్పుడు అంటే ఒక్కసారి జీవుడు బయటికి వెళ్ళిపోయాడే అనుకోండి, దాని అనుబంధములు దాంతో ఆగిపోతాయి. ఒక్కసారి అందులో నుంచి జీవుడు బయటికి వెళ్ళిపోయాడే అనుకోండి, ఏవండి అన్నా పలకడు, అన్నయ్య అన్నా పలకడు, తమ్ముడు అన్నా పలకడు, బావగారు అన్నా పలకడు, మామయ్య గారు అన్నా పలకడు, మా పక్కింటి ఆయన నా స్నేహితుడు అన్నా పలకడు, మా గురువుగారు అన్నా పలకడు. అన్ని అనుబంధాలు అక్కడితో ఆ శరీరానికి పూర్తయిపోయి వెంట వచ్చేది ఏది అంటే చేసుకున్న కర్మ ఏదైతే ఉంటుందో అదొకటే భుజానికి తగులుతుంది. కాయము వీడి జీవుడిది కంపిత చిత్తత నీకు చుండవు నాయన ఎంచు ఎడ్చు నిజనందన నందినులైన గాని కందోగిన భస్మవంతులిత దుఃఖ మహాబురీ సత్తు పత్నియాం కయాము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప. శంకరా, చేసింది ఏదైతే ఉందో అదొక్కడే తగుల్చుకుని వెళ్ళిపోతాడు. ఏది చేశాడో అదే వచ్చే జన్మలో జీవుడికి అన్నం. వచ్చే జన్మలో నేను ఇలా పెట్టే అధికారం పొందాలి అంటే ఇప్పుడు పెట్టేవాడై ఉండాలి. ఇప్పుడు పెట్టనిది ఉంటే అప్పుడు పెట్టగలను అని అనుకోవడం వ్యామోహం. ఇప్పుడు ఇలా పెట్టిన మాటలు పెట్టిన విధానమే వచ్చే జన్మలో నీళ్ళు పెట్టే వ్యక్తిగా వస్తావు. లేకపోతే పట్టవలసిన వాడివే కానీ ఇలా పెట్టేవాడివైతే కాదు. అంతేకాదు, శంకర భగవత్పాదుల కనకధార స్తోత్రం ఏమో, ఈ మహానుభావుడు ఒక్కొక్క నాడు అతిథిగా వస్తాడు. ఈ కోరిక లేనటువంటి మహాత్ముడు ఒక రోజున అనుకోకుండా ఇంటికి అతిథిగా వస్తాడు. ఊరకే రారు మహాత్ములు. వారధముల ఇంట్ల కడకు వచ్చుటెల్లం కారణములు మంగళమునకు మీరొచ్చుట శుభము మాకు. నిజము, మహాత్మా అంటే దశమస్కందంలో పాత్రత అటువంటి మహాపురుషుడు ఇంటికి రావటం అంటే రామేశ్వర అనుగ్రహం కలిగితే వస్తాడు. ఆయన వచ్చి అరుగు మీద కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడే అనుకోండి, శాదతీరి పాత్ర అటువంటి వాడు ఆయన్ని నమ్ముకున్నవాడు వచ్చి వెళ్ళిపోయాడు. ఈశ్వరుడు పరమ సంతోషాన్ని పొందుతాడు. ఇప్పుడు మనిషి శరీరానికి ఉండేటువంటి గొప్పతనం ఎక్కడుంది అంటే ఇవి చిచ్చడ గ్రంథి అయినటువంటి కారణం చేత దీనికి ఈశ్వరుడు సృజించినప్పుడు ఎందుకు సృజిస్తాడు అంటే మొదటి కారణం చేసినటువంటి పాపము పుణ్యము దేని చేత అనుభవింపచేస్తాడు? మీరు ఈ విషయం కొంచెం గంభీరంగా ఉంటుంది.
కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. నేను గత జన్మలో ఒక పాపం చేశాను. ఇప్పుడు నేను ఈ మనుష్య శరీరంలో ఉన్నానంటే కేవలం ఈ కోటేశ్వరరావు గారు పుణ్యాత్ముడు సిద్ధాంతం చేయటం సాధ్యం కాదు. పాపపుణ్యములు రెండూ ఉంటేనే వస్తాను. పాపము ఉంది, పుణ్యము ఉంది. నేను గతం ఏదో ఒక ప్రాణి అలా వెళ్ళిపోతుంటే నా చేతిలో కర్ర ఉంది, అది నా మీద తిరగబడదు కదా అని కర్ర వేసి కొట్టానే అనుకోండి, దాని మోకాల మీద తగిలింది. అది బ్రతుకున్నంతకాలం కాలు మోపు నొప్పుతో అలా బాధపడుతూనే ఉంది. ఇప్పుడు నేను చేసిన పాపకర్మం పోవాలి కదా. ఇప్పుడు పాపకర్మ పోవాలి అంటే నాకు కూడా మోకాలు అలాగే నొప్పి పెట్టాలి. నాకు కూడా మోకాలు అలాగే నొప్పి పెట్టి నేను బ్రతుకున్నంతకాలం నా మోకాలు నాకు నొప్పడుతుంటే నేను చేసిన పాపకర్మ క్షయం. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేయాలి? ఈ శరీరాన్ని ఇచ్చి దీని మోకాలను నొప్పి పెట్టాడు. ఈ మోకాలికి నొప్పి వచ్చిందే అనుకోండి, నేను ఒక రకంగా ఏం చేయాలి? చాలా సంతోషించాలి. ఎందుకని? నా పాపం పోతూ నేను మీతో యథార్థం మీరు నన్ను కర్మాపన జన్మ గురించి మాట్లాడు అంటే తప్పేదేం లేదు, మాట్లాడానండి. నేను గత జన్మలో చేసినటువంటి పాపం ఉంది, అది పోవాలి పోవాలి అంటే దుఃఖం అనుభవించాలి. దుఃఖం అనుభవించాలంటే మానసికంగా అనుభవిస్తానంటే కుదరదు, అది శరీరానికి బాధ కలగాలి. అందుకని దేన్ని ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవానుడికే తెలుసు. దీనికి ఒక కొన్నాళ్ళు బాగుంటుంది, కొన్నాళ్ళు పోయాక నొప్పులు వచ్చి నొప్పులు వచ్చిన తర్వాత కూర్చోవటం కష్టం, లేవటం కష్టం, అన్నీ బాగానే ఉంటుంది. గతంలో చేసిన పాపం పోతుంది. గతంలో చేసినటువంటి పుణ్యకార్యం ఉంది చూశారు, అది ఏదో ఒక అతిథికి పరమ ఆధారంతో ఆదరించి పట్టెడన్నం పెట్టాను కాబట్టి నాకు ఆకలితో ఉండవలసిన అవసరం లేకుండా పాత్రత కలిగిన మహాపురుషుడికి ఒకడికి అన్నం పెట్టా. నా జీవితంలో ఎప్పుడూ నేను ఆకలితో ఉండవలసిన సందర్భం ఏర్పడకూడదు. నాకు ఆకలి వేయగానే ఎవరో ఒకళ్ళు ఆ కోటేశ్వరరావు గారు మీరు ప్రయాణం చేస్తున్నారండి అని నేను తెచ్చుకున్నా మర్చిపోయినా ఒకవేళ ఎక్కడో అయ్యో అని చెప్పి సంతోషం మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నాను, ఇవాళ మీరు కనపడ్డారని ఆయన రెండు యాపిల్ పండ్లు తీసుకువచ్చి చేతికిచ్చి వెళ్ళిపోయారే అనుకోండి, నాకు ఆకలి వేయకుండా గత జన్మలలో నేను చేసినటువంటి పుణ్య ఫలితము ఈనాడు సఫలీకృతమై నాకు రెండు యాపిల్ పళ్ళ రూపంలో ఎవరో వచ్చి ఇస్తే ఆకలి తీర్చుకోవడానికి సాధనమైంది. పుణ్యం పోయి చేసిన పుణ్యము పోయింది. రెండు యాపిల్ పళ్ళు వచ్చాయి, మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, పాపం పోయి చిచ్చిన గ్రంథిగా ఈ శరీరం వచ్చింది. అంటే కేవలము సంతోషపడిపోవడానికే కాదు, ఇది పాపపుణ్యములు క్షయమైపోవడానికి పనికొస్తుంది. అందుకే మీరు గమనించి ఉంటే కష్టాలు వస్తున్నాయి అంటే అమ్మయ్య నా పాపాలు పోతున్నాయి అంటారు. మహాత్ముడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి నేను అస్తమానం మీకు చెప్పనక్కర్లేదు. కారణజన్యులు మహాపురుషులు, అపర శంకరా మహా అవతారులు పరమశివుడే ఈ భూమి మీద మళ్ళీ నడయాడి పరమశివుడే శంకరాచార్యులు వారిగా వచ్చాడు. నమకపర్తిని చెబుగుప్త కేశాయత, ఇంత జటాజూటమున్న పరమశివుడు బోడిగుండుతో శంకరాచార్యులు వారిగా వచ్చారు. ఆ శంకరాచార్యులు వారి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగా వచ్చారు. ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి పూర్వాశ్రమంలో తో బో తోబుట్టు ఉంటే ఆవిడ పేరు లలితాదేవి. ఆవిడ ఎన్ని కష్టాలు పడ్డారో, తినడానికి కూడా ఉండేది కాదు. మరి అంతేవాసులు అక్కడొచ్చి ఇలా అన్నారు, హే బ్రహ్మ, వీరంతటి మహాత్ములు కదా, మీకు పూర్వాశ్రమంలో చెల్లెలు అంటే సన్యాశ్రమం స్వీకరించడానికి ముందుగా తోబుట్టుల మాట అన్వయం అవుతుంది. ఆవిడ అంత దరిద్రంలో ఉన్నారు, మేమందరం కలిసి కొంత ద్రవ్యాన్ని ఇద్దాం అనుకుంటున్నాం, ఆవిడ సంతోషంగా ఉంటారా స్వామి? కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి అన్నారు, ఈ జన్మలో అనుభవించనివ్వండి, పాపకర్మ ఎందుకు పొడిగిస్తారు? ఎంత వేదాంతం! వంట పట్టిన వ్యక్తి అంటే గత జన్మలో చేసుకున్నటువంటి పాపం ఈ జన్మలో క్షయమైపోతుంది, ఏదో ఒక బాధ రూపంలో వెళ్ళిపోతుంది. దానికి ఆవశ్యమును భోక్తవ్యం కృతాత్మక శుభాశుభం. నువ్వు చేసిన శుభమైతే సుఖరూపంలో అనుభవించాలి, చేసినది పాపమైతే దుఃఖ రూపంలో అనుభవించాలి. ఎవడు చేశాడో వాడే అనుభవించాలి తప్ప అక్కడ నీ లెక్క ఉండదు. నా బంధువుడు వీడు, నేను అనుభవిస్తానండి అంటే కుదరదు. ఎవడు జీవుడు చేశాడో వాడే అనుభవించి తీరాలి. ఇది ఒక్కటి వంట పట్టించిందనుకోండి, ఎందుకు వచ్చిన గొడవ, చేసిన కర్మ పోతుంది కదా అని చెప్పి వెళ్ళమన్నారు. ఇవాళ బాగుంటుందేమో కానీ దాని అనుభవంలో వస్తే ఎంత గొడవ నాకు. కాబట్టి కర్మ పునర్జన్మకు హేతువు. ఇందులో మీరు ఒక ప్రశ్న, ఏమండి కేవలం పుణ్యం చేస్తే నా పని చేయకుండా పుణ్యం ఒకటి చేయకుంటారు, తప్పేముంది? నేను మీకు ఇందాక మనవి చేశాను కదా, దేవతా పదవుల్లోకి వెళ్తారు, మళ్ళీ తిరిగి అయిపోయిన తర్వాత మళ్ళీ మనుషులుగా వచ్చేస్తారు. ఇప్పుడు ఒక బంగారు గొలుసులతో కట్టేశారు అనుకోండి, ఒక గొలుసుతో కట్టేశారు, ఒక ఇనప గొలుసుతో కట్టేశారు ఇద్దరు మనుషుల్ని. ఇనప గొలుసులతో కట్టబడ్డ వ్యక్తితో ఈ బంగారు గొలుసులతో కట్టబడ్డ వ్యక్తి అంటాడు, చూసావా నన్ను ఎంత బంగారు గొలుసులతో కట్టారో అని ఆయన ఆనందపడిపోతున్నాడు. కానీ ఇద్దరినీ కట్టబడ్డారన్న సంగతి ఆలోచించుకోలేకపోయాడు.
పుణ్యమైన పునర్జన్మకు హేతువు, పాపమైన పునర్జన్మకు హేతువు. పుణ్యం చేస్తే సుఖం కోసం రావాలి. చాలా పుణ్యం చేశాడే అనుకోండి, ఒక యాభై ఏళ్ళు దేవతా పదవిలో కూర్చోబెట్టారే అనుకోండి, అయిపోయింది. స్వామి నాకు ఆ పుణ్యం కావాలన్నాడు అనుకోండి, పుణ్యం కావాలి అంటే దాని ఫలితంగా సుఖరూపంలో అనుభవింపచేస్తాడు, పాపానికి దుఃఖరూపంలో అనుభవాన్ని చేస్తారు. ఇందులో ఒక విషయాన్ని మీరు బాగా జాగ్రత్తగా గమనించవచ్చు. ఇందులో మనుష్యునకు తాను చేసుకున్నటువంటి కర్మ కానీ, ఇప్పుడు అది అనుభవంలోకి వస్తుందన్నటువంటి విధానం కానీ వాడికి ఎప్పుడూ అవగాహన ఉండదు. నాకన్నీ తెలుసు అనుకుంటాడు, కానీ నేను గతంలో ఏ పాపం చేశాను, ఏ పుణ్యం చేశాను, ఏ పాపం ఇప్పుడు తనువుకు వస్తుంది, ఏ పుణ్యం తరుముకు వస్తుందో, నేను ఏ రోజు దుఃఖపడతాను, నేను ఏ రోజు దుఃఖపడను, నేను ఏ రోజు సుఖపడతాను అని అనుకోకుండా కష్టం ఏ రూపంలో రాబోతుంది అని నాకు తెలియదు. ఎవరికి తెలుస్తుంది? ఎవరికి అంటే భగవంతుడు ఒక్కడికే తెలుసు. అందుకే జన్మ రెండిటి మధ్య నొక్కబడుతుంది. ఏ రెండిటి మధ్య నొక్కబడుతుంది అంటే కాలము అనబడి ప్రవాహంలో అటు భగవంతుడు చేసుకున్న కర్మ కలిపి నొక్కుతాయి. నొక్కినప్పుడు సుఖాన్ని దుఃఖాన్ని అనుభవిస్తూ ఇద్దరూ కలిసి గట్టిగా నొక్కారే అనుకోండి, ఊపిరాడటం లేదంటే వదిలారే అనుకోండి, అమ్మ అనుకునే లోపల మళ్ళీ నొక్కుతున్నారే అనుకోండి, ఎలా ఉంటుందో. ఈశ్వరుడు కర్మ రెండు కలిపి నొక్కడం అలా ఉంటుంది. ఇది కాలం నందు జరుగుతూ ఉంటుంది. అందుకే వ్యాసుడు దేవీ భాగవతంలో భాగవతంలో కాలు ఊహీకర్త సతతం సుఖదుఖో నరాణం పరతంత్రాణం పుణ్యతాపాలు యోగదః. నరుడు పరతంతు అన్నీ తెలుసు. ఇన్ని తెలుసున్నవాడికి అసలు రేపు పరమేశ్వరుడు నాకు దేని ఫలితంగా ఇవ్వాలనుకుంటున్నాడో తెలీదు. ఈశ్వరుడు దేని ఫలితంగా ఇద్దామనుకుంటున్నాడో ఇంకొక పది నిమిషాల్లో కూడా తెలీదు. తెలిస్తే ఇంకా అంతకన్నా గొప్ప విషయం ఏముంటుందండి లోకంలో. స్నానానికి అడుగు అడుగు పెడుతున్నాడు ముందుకి అనుకోని అలా అడుగు పెట్టేలోపే అతనికి గడపకి ఉన్న పైన గంట టంగని తగులుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు వాడికి ఇంకొక రెండు నిమిషాల్లో అంత పెద్ద దెబ్బ తగిలి బాధపడేట్టుగా వాడు గత జన్మలో చేసుకున్న పాపం యొక్క ఫలితాన్ని అనుభవింపజేయబోతున్నాడు. తెలుసా? తెలీదు అతనికి. ఇంకొక అరగంటకి ఏదో గొప్ప శుభవార్త వినబోతున్నాడు. ఈ తలపోటు మర్చిపోయే అంత సంతోషపడిపోతున్నాడనమాట. ఈ విషయము తెలుసా? తెలీదు. ఎగిరి గంతు వేస్తాడు. ఈశ్వరుడు ఒక్కడే సర్వజ్ఞుడు, ఆయనకే అన్నీ తెలుసు. ఇన్ని కోట్ల జీవుల యొక్క పాపపుణ్యములన్నిటినీ కూడా ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా ఆయన లెక్క కట్టుకుంటూ ఎలా లెక్క కడతాడు? ఎక్కడో కూర్చొని అనుకోకండి. చిత్రగుప్తుడు అంటాడు, చూసారా, ఆయన ఎక్కడో యమధర్మరాజు గారి పక్కన కూర్చొని ఉండటం, ఇక్కడే ఊపిరి రూపంలో కూర్చుని గుప్తంగా ఖాతా రాసుకుంటూ ఉంటాడు. అందుకే చిత్రగుప్తుడు అంటే ఎవరో కాదు, భగవంతుడే. అందుకే కాంచీపురంలో చిత్రగుప్తునికి దేవాలయం ఇప్పటికీ భగవానుడు కాలరూపంలో ఉండి, అందుకే భగవద్గీతలో కాలకలేతమహం అంటే నేను కాలం రూపంలో ఉండి లెక్కలు కట్టుకుంటూ ఉన్నాను. ఏ లెక్కలు? రెండు లెక్కలు కడతాడు. శరీరంలో ఏ జీవుడు ఎంతకాలం ఉండాలి, ఈ శరీరం ఉంది, ఇందులో ఈ జీవుడు ఉన్నాడు. ఏదో పుట్టిన కొన్నాళ్ళకి మా నాన్నగారు దీనికి కోటీశ్వర శర్మ అని పేరు పెట్టారు. ఈ జీవుడు ఇందులోకి వచ్చాడు, ఎన్నాళ్ళుండాలి ఇందులో ఎవరికీ తెలియదు, ఒక్క ఆయనకే తెలుసు. ఆయన ఇక్కడే కూర్చుని గుప్తంగా లెక్క రాస్తూ ఉంటాడనమాట. ఊపిరిల రూపంలో ఇస్తాడు ఓ యుద్ధాయాన్ని. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయాం అంటే నేను అదే పనిగా కాపాడుతున్నానే అనుకోండి, ఊపిరి ఎక్కువ తీసేస్తే ఆ యుద్ధం చూపించు తన కోపం తన శత్రువు అంటే కామమైనా అంతే. అప్పుడు కూడా ఊపిరి ఎక్కువగా తీస్తారు కాబట్టి అప్పుడు ఆయువు క్షేమం అయిపోతుంది. ప్రశాంతంగా ఉన్నాడే అనుకోండి, మెల్లగా ఊపిరి తీస్తాడు. అదే కొంచెం టెన్షన్లో ఎక్కువగా ఊపిరి పీల్చుకుంటే ఆయుష్ అంతటితో సమాప్తం అయిపోతుంది. ఎక్కువ కాలం బ్రతుకుతాడు ఎప్పుడు మెల్లగా ఊపిరి తీసుకున్నప్పుడు. ఇక్కడ కూర్చొని ఎన్ని ఊపిర్లు తీస్తున్నాడని లెక్క పెట్టేదెవరు? వాడు ఒక్కడే. వాడక్కడ కూర్చుని లెక్కలు పెడుతూ ఉంటాడు. వాడక్కడ ఉన్నంతసేపు గంట మోగుతూనే ఉండాలి. దేవాలయంలో భగవద్ దర్శనం అవుతుంటే గంట మోగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక గంట మోగుతుంటే హతం ఆగదు. డబ్ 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 dub అని మోగుతుంటే వాడికి ఎప్పుడో లెక్క అయిపోతుంది. వాడికి నేను బాగానే పెట్టానా అన్నీ మళ్ళీ ఏం చూడాలి, ఆయన లెక్క పెట్టేశాడంటే అయిపోయింది అంతే. ఇక ఆయన అయిపోయింది, లెక్కన బయటకు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి. ఇక ఊపిరి తీసిన వాడు విడిచిపెట్టకపోవచ్చు, విడిచిపెట్టినవాడు తీయవచ్చు, పెట్టినవాడే తీసుకెళ్ళిపోవచ్చు. నీ మృత్యువు అంటే భార్య కన్నా సన్నిహితంగా ఉండేది అంటే మృత్యువు. అందుకే అది ఎప్పుడొస్తుందో తెలియదు. వచ్చే లోపల ఈ శరీరాన్ని వాడటం మొదలుపెట్టు. మొదలుపెట్టి కురుపుణ్య మహోరాత్రం తొందర తొందరగా మంచి పనులు దీంతో చెయ్యి. అది జీవుల్ని ఉద్ధరిస్తాయి. బయట వాళ్ళు అలా ఉండిపోతారు, కానీ నీ జీవుడికి నువ్వు దీనితో తీసుకున్నదేదో అది నిన్ను ఆనందింపచేస్తుంది, నీకు ఉత్తమ కథలు కల్పిస్తుంది, నీకు పునర్జన్మకి ఆది హేతువు. ఇందులో మీరు ఒక విషయాన్ని బాగా గమనించవలసింది ఏంటంటే, ఇందులో కర్మ అన్నమాట నేను వాడినప్పుడు శాస్త్రీయమైనటువంటి కర్మ చేయండి. అర్థం పుణ్యకర్మలన్నమాట.
కర్మ ఏది పుణ్యము ఏది పాపము అని ఎవరైనా అడిగారే అనుకోండి, చేసిన కర్మను బట్టి ఇది పుణ్యము ఇది పాపము అని చెప్పడం కుదరదు. నేనన్నమాట మీరు బాగా పట్టుకుంటారున్నారో లేదో కానీ, పట్టుకోవట్లేదేమో కానీ, ఇప్పుడు చేస్తే ఇది పుణ్యమండి అని చెప్పడం కుదరదు. ఈ కార్యం ఇప్పుడు చేస్తే ఇది పాపమండి అని కూడా చెప్పడం కుదరదు. కత్తి పట్టుకోవడం తప్పు అని అంటారు. ఎవరి విషయంలో? దొంగ కత్తి పట్టుకొని నా వంట పెరుగెత్తుకుంటూ వస్తున్నాడు, అమ్మో బాబోయ్ వీడు పొడి చేస్తాడేమో అని చెప్పి పరిగెత్తుకుంటూ పోతున్నాడు. వస్తున్న దొంగ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రాయి తగిలి కింద పడిపోయేసరికి, పడిపోవటంతో కత్తి ఎంతో దూరం వెళ్ళి పడిపోయింది. ఇప్పుడు కత్తి అవతల మనిషి పట్టుకున్నాడే అనుకోండి, పట్టుకుని రారా నా దగ్గరికి అని వాడు పరిగెత్తిస్తాడు దొంగని. నేను వాడిని పొడవను, పారిపోతే నాకు చాలు. ఇప్పుడు కత్తి దొంగ దగ్గర ఉంటేనే పాపమంటే, కత్తి నా దగ్గర ఉంటే దొంగ పరిగెడితే ఇప్పుడు పుణ్యం ఎవరిది పాపం ఎవరిది అంటే, కత్తి చేతిలో ఉండటం పుణ్యం కాదు, వాడి చేతిలో ఉంటే అది ఇంకొకటి భయహేతువు పాపకర్మ పాపకర్మ కాబట్టి చేతిలో ఉండే ఆత్మరక్షణ నేను చంపే ఉద్దేశం నాకు లేదు, నేను సంపన్న పుణ్యానికి పనికొచ్చింది. అందుకే కర్మత జనం అంటే రమణ భగవాన్ కర్మ కర్మ కాదు, ఫలితాన్ని ఇచ్చేది కర్మ కన్నా కూడా ఏది ఫలితం అంటే మీ భావన. మీ భావన ప్రధానం. మీరు ఏ భావనతో అది చేస్తున్నారు ఒక రక్షక భటుడుగా ఉంటాడు. మనం వీధిలో వెళ్తుంటే సైనికులు ఉంటారు. సైనికులు తుపాకీ పట్టుకుంటారు. అవి మామూలు తుపాకీలు ఏదో నిమిషానికి ఇన్ని వంద గుళ్ళు అని వర్తించేస్తాయి. అంతంత తుపాకులు పట్టుకొని చంపేస్తారు కొంతమంది. ఇప్పుడు ఆయనకి పాపం వచ్చిందా? రాదు. ఆయన దేశ సంరక్షణ చేస్తున్నాడు. దేశ ప్రయత్నం చేసినటువంటి శత్రువుని హతమారుస్తున్నాడు. తన ప్రాణాన్ని పణంగా పెడుతున్నాడు. ఆయన కర్తవ్యత నిష్ఠతో ఉన్నాడు. ఆయనకి దోషం రాలేదు. ఆయుధం పట్టుకుంటే ఒక పోలీసు వీధిలో తుపాకీ పట్టుకుని వెళ్తాడు.
ఆయన తుపాకీ పట్టుకుని వెళ్తుంటే మనమందరం సంతోషంగా ఉంటాం. హమ్మయ్య, మన జోలికి ఎవడూ రాడు, మన పని మనం చేసుకోవచ్చు. అదే దొంగ చేత్తో తుపాకీ పట్టుకుని ఇంట్లోకి పోయి తలుపులు వేసుకుంటే.
ఇప్పుడు తుపాకీ తప్ప కత్తి తప్ప కత్తి కాదు, తుపాకీ కాదు. పట్టుకున్న వాడి భావన ఎందుకు తప్పు? ఏ భావనతో నువ్వు పట్టుకున్నావు, ఏ కర్మ ఏ ఉద్దేశంతో నువ్వు చేయాలనుకుంటున్నావు అన్న దాన్ని బట్టి కర్మ ఫలితం ఇస్తుంది. ఈ ఉద్దేశాన్ని గమనించగలిగిన వాడు ఎవరు? ఆయన ఇవ్వాలి ఫలితాన్ని. అందుకే పరమేశ్వరుడు అన్న మాట పడిలోకంలో ఆయన అన్నాడు. లేకపోతే ఈ ఖాతా ఎలా నడుస్తుంది? ఏ ఉద్దేశంతో చేస్తున్నావన్నది
వాళ్ళకి ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ దంభము అని శాస్త్రంలో ఒక మాట. దంభము అంటే పైకి ఒకలా కనపడతాడు, లోపల ఒకలా ఉంటాడు, ఒకలా చేస్తుంటాడు. మూడు ఒకలా ఉండవు. భాగవతంలో దశమస్కందంలో ఒక లీల ఉంది. కృష్ణ భగవానుడు అందులో ఆయన బకాసుర వధాన్ని ఒక కొంగన దొబ్బుతాడనమాట. ఎందుకు ఆ కొంగను చంపడం అంటే, కొంగ రూపంలో రాక్షసుడు వచ్చాడు. వాడు వచ్చి ఒక సరోవరం ఒడ్డు నుంచున్నాడు. కొంగ తెల్లగా ఉంటుంది, చక్కగా నీటిలో ఒంటికాలు మీద నిలబడుతుందనమాట. రెండు సంపుటములను పైకెత్తి ఏదో భగవత్ చాములాగా చేసుకుంటుందల్లా, కానీ నీలిత నేత్రాలతో ఇప్పుడు నేను దూరం నుంచి నా మనవడికి కొంగను చూపించి దాన్ని నమ్మచ్చా, నాకెందుకో కుక్కలా కనిపిస్తుంది అని చేస్తుంటే, తాతగారండి అది ఒంటికాలి మీద నిల్చుంది, నీటిలో నించుని జపం చేస్తుంది. ఎవరిని చూసి దాని ముఖంలో ఏ భావన లేదు, పరమ సాత్వికమైన ప్రాణి. తాతగారండి ఏమంటారు? అమాయకుడు గనక అది అలా ఉంటుంది. నా మనవడు అమాయకుడు కాబట్టే అలా అనుకున్నాడు. కానీ చేప నీటిలో దగ్గరికి ఎప్పుడొస్తుందా అని చూస్తూ ఉంటుంది. దగ్గరకు చేప రాగానే శతకులు పట్టుకుంటుంది, చంపుటల మధ్య పట్టుకుని ఎగిరిపోద్ది. అందుకే కొంగ చెప్పమని లోకంలో ఒక పేరు పైకి ఒకలా ఉంటాడు, లోపల ఒకలా ఉంటాడు. నువ్వు పైకి ఎలా ఉన్నా లోపల ఎలా ఉన్నావో చూడగలిగిన వాడు పరమశివుడు ఒక్కడే. నా భార్యకు కూడా తప్పు నేనేం మాట్లాడుతున్నాను అని చూసి, ఓహో ఇన్నింటా పవిత్రుడా అని, కానీ నేను లోపల ఎవరు అన్నది ఎవరికీ తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుసు. అందుకే నేను చేసేటువంటి కర్మ వెనుక ఉన్నటువంటి భావన ఏదో ఆయన పసిగట్టగలడు. పసిగట్టి దాని వలన పాపపుణ్యములను అనుగ్రహిస్తాడు. అందుకే ఈ మానవ జన్మలో లోపల ఒకలాగా బయటికి ఒకలాగా నటించకూడదు. మనం నటిస్తున్న విషయం మనకు తెలుసు, అవతల వాళ్ళకి తెలియకపోయినా పరమశివుడు ఎప్పుడూ మన మీద ఒక కన్నేసి ఉంచుతాడు. మనం చేసేది పుణ్యమే అని ఒక విధంగా నటిస్తూ సోమరిపోతుల్లాగా లోపల వ్యవహరిస్తే పరమశివుడు మీకు అనుగ్రహాన్ని కలగజేయడు, ఇంకా ఎన్నో కష్టాలు పెడతాడు. ఎప్పుడైతే చిత్తశుద్ధితో నీ మనసును మనస్ఫూర్తిగా ధ్యానంలో పెట్టి దానాలు చేయడానికి అనుకూలిస్తావో అప్పుడే నీవు చేసిన పుణ్యం ఎక్కువ అయ్యి నీ జీవితం అద్భుతంగా మారుతుంది.